Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను పిల్లలకి అప్పటికప్పుడు హెల్దీ అయిన స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అప్పటికప్పుడు ఒక 10 మినిట్స్ కూడా పట్టదండి, చూపిస్తాను. అందుకోసం నేను ఒక 5-6 స్పూన్లు నెయ్యి వేశాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుని, ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటారు. దీన్ని బాగా నేతిలో ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనకి రవ్వ ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వచ్చిద్దండి. ఆ ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పు పచ్చి కొబ్బరి, పైన బ్లాక్ కలర్ ఉంటుంది కదండి, అది కూడా తీసేసి, అది ఆప్షన్ మాత్రమేనండి. పచ్చి కొబ్బరి కూడా తీసేసుకుని అది కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా వేసుకోవాలండి. చూసారు కదా, బెల్లం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం కరిగిపోయిద్దండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం ఏమీ అవసరం లేదు. బెల్లం ఉండలేసాం కదా మనం, కొంచెం అది కరిగితే సరిపోతుంది. కరగ్గానే మనం తీసేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. వీటిల్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిల్లలకి బలవర్ధకమైనవేనండి. మనం డ్రై ఫ్రూట్స్ కానీ నెయ్యి కానీ పచ్చి కొబ్బరిలో ఫైబర్ ఉంటుందండి, చాలా మంచిదండి. ఇప్పుడు మనం వీటిని కొంచెం చల్లారిన తర్వాత, మరీ చల్లారిన తర్వాత గట్టి పడిపోయిద్దండి రవ్వ. మీకు ఒకవేళ అలా వేడిగా చేయలేము అనుకుంటే కొంచెం చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూను పాలు పోసి చేసుకోవచ్చండి. నేను అయితే కొంచెం వేడి మీదే చేసేసాను. కొంచెం వేడి మీద చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే కొంచెం చల్లారిన తర్వాత ఒక స్పూన్ పాలు పోసుకొని ఇలా లడ్డూల్లాగా చుట్టుకోవచ్చు. చూసారు కదా, నేనైతే డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగానే వేసానండి, పిల్లలకి మంచిదే కదండి డ్రై ఫ్రూట్స్ పెడితే. చూసారు కదా, ఇలా అన్నిటినీ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈవినింగ్ టైంలో మనకి ఏదన్నా వెకేషన్ కానీ మనకి ఫ్రైడేస్ కానీ ఇలా పెట్టుకోవచ్చండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన రవ్వ లడ్డు అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులో.